H N T V Telugu Bible క్విజ్కు స్వాగతం. మేము అడిగే ప్రశ్నలకు మీకు తెలిసిన సమాధానాలు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ఈరోజు మన మొదటి ప్రశ్న, పారసీక సామ్రాజ్యాన్ని స్థాపించినది ఎవరు? ఆప్షన్ ఏ దర్యావేషు, బి కోరేషు the great, C అహష్వేరోషు, D Bardiya. Your time starts now. Right answer option B కోరేషు the great. పర్షియాను పాలించిన రాజుల్లో అహష్వేరోషు ఎన్నో రాజు? ఆప్షన్ ఏ మొదటి రాజు, బి రెండవ రాజు, సి మూడవ రాజు, డి నాల్గవ రాజు. Your time starts now. Right answer option D నాల్గవ రాజు. అహష్వేరోషు రాజు యొక్క తండ్రి పేరు? ఆప్షన్ ఏ దర్యావేషు, బి కోరేషు, C Alexander, D బెల్తెషాజరు. Your time starts now. Right answer option A దర్యావేషు. అహష్వేరోషు అనే పేరుకు అర్థం? ఆప్షన్ ఏ నియంత, బి కారణజన్ముడు, సి యువరాజు, డి రారాజు. Your time starts now. Right answer option C యువరాజు. అహష్వేరోషు పాలనలో నాడు మొత్తం ఎన్ని సంస్థానాలు అతని ఆధీనంలో ఉండేవి? ఆప్షన్ ఏ ఇరవై ఏడు, బి తొంభై ఏడు, సి నూట ఇరవై ఏడు, డి నూట ముప్పై ఏడు. Your time starts now. Right answer option C నూట ఇరవై ఏడు. అహష్వేరోషు సామ్రాజ్యం ఎంతవరకు విస్తరించి ఉండేది? ఆప్షన్ ఏ ఉత్తర పాలస్తీనా, బి సిరియా ప్రాంతము, సి ఇరాన్ ఇరాక్ ప్రాంతాలు, డి హిందూ దేశం నుండి కూషు దేశం వరకు. Your time starts now. Right answer option D Hindu దేశం నుండి కూషు దేశం వరకు. అహష్వేరోషు నివాసం ఉన్న షూషను కోట ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? ఆప్షన్ ఏ ఆఫ్ఘనిస్తాన్, బి యెరూషలేము, C Iraq, D Iran. Your time starts now.
Right answer option D Iran. అహష్వేరోషు రాజు పాలనలో ఎంతమంది ప్రధానులు ఉండేవారు? ఆప్షన్ ఏ ఒక్కరు, బి ముగ్గురు, సి ఐదుగురు, డి ఏడుగురు. Your time starts now. Right answer option D ఏడుగురు. ఎస్తేరుకు ముందు అహష్వేరోషు భార్య ఎవరు? Option A Rosa, B Zeresh, C Vashti, D Sheba. Your time starts now. Right answer option C Vashti. రాజాజ్ఞను తిరస్కరించిన రాణి వష్తికి రాజు ఏమి శిక్ష విధించాడు? ఆప్షన్ ఏ రాజ్య బహిష్కరణ, బి రాజు సన్నిధికి రాకూడదు, సి మరణశిక్ష, డి ఖైదు. Your time starts now. Right answer option B రాజు సన్నిధికి రాకూడదు. వష్తి రాజు సన్నిధికి రాకూడదు అనే శిక్ష విధించమని సలహా ఇచ్చిన ప్రధాని ఎవరు? Option A Mordecai, B Haman, C మెమూకాను, D Barak. Your time starts now. Right answer option C మెమూకాను. Vashti కారణంగా ప్రతి పురుషుడు తన ఇంటిలో ఎలా ఉండాలని రాజు దేశమంతటా తాకీదులు పంపించాడు. ఆప్షన్ ఏ అధికారి, బి సేవకుడు, సి బానిస, డి పరిచారకుడు. Your time starts now. Right answer option A అధికారి. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen.